Hello my dear family, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So మనకి ఇప్పుడు నేను ఏదైతే మీకు సిరీస్ చెప్పబోతున్నానో ఈ సిరీస్ అనేది మీకు చాలా చాలా ముఖ్యమైన టెస్ట్ సిరీస్ అనమాట. ప్రతి ఒక్క ఎగ్జామ్ కూడా ఇప్పుడు ఏదైతే టెస్ట్ సిరీస్ ప్రతిరోజు కండక్ట్ చేస్తున్నానో ఈ టాపిక్స్ నుంచి ఏ సబ్జెక్ట్లో చెప్తే ఆ సబ్జెక్ట్ నుంచి నేను ఏవైతే క్వశ్చన్స్ చెప్తున్నా యాజ్ it is away questions రాకపోయినా సరే సో అదే వేలో అయితే మనకి ఎగ్జామ్ హాల్లో క్వశ్చన్స్ అయితే రావడం జరుగుతుంది. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. అండ్ మన ఛానల్లో ఎటువంటి యాప్స్ లేకుండా అన్ని వీడియోస్ ఈ విధంగా మీకు ఫ్రీగానే కండక్ట్ చేస్తున్నాను. ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్ ఇచ్చేయండి. మన ఛానల్లోని వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేస్తూ వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేస్తూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీరు చాలా ఎక్కువ సపోర్ట్ అయితే ఇచ్చేయండి. మీరు ఎంత ఎక్కువ సపోర్ట్ ఇస్తే నేను అన్ని ఎక్కువ వీడియోస్ త్వర త్వరగా చేసేస్తూ ఉంటా. మరి ఫస్ట్ క్వశ్చన్ అయితే మనం చూసేద్దామా? మరి ఇంగ్లీష్ మీడియం వాళ్ళు సౌండ్ తగ్గించుకొని ఇంగ్లీష్లో మీరు చదువుకొని ఆన్సర్ చేయండి. సో బోత్ లాంగ్వేజెస్ నేను చదివితే టైం ఇక్కడ వేస్ట్ అయిపోతుంది, నేను తెలుగు లాంగ్వేజ్లో చదువుతా, ఓకేనా? సో పరాగ సంపర్కం కొరకు కీటకాలను ఆకర్షించే పుష్పభాగం ఏది? పరాగ సంపర్కం కోసం కీటకాలను ఆకర్షించే పుష్పభాగం ఏది? ఆప్షన్ 1 ఆకర్షక పత్రాలు, సెకండ్ వన్ రక్షక పత్రాలు, థర్డ్ వన్ కేశరావళి, ఫోర్త్ వన్ అండకోశం. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. First one is the right answer, ఆకర్షక పత్రాలు. పరాగ సంపర్కం కోసం కీటకాలని ఆకర్షించే పుష్పభాగం ఏది అంటే ఆకర్షక పత్రాలండి. ఆకర్షక పత్రాలను చూసి ఆ కీటకాలు అనేవి ఆకర్షింపబడి ఆ పరాగ సంపర్కం కోసం అయితే వెళ్ళడం జరుగుతుంది ఆ యొక్క పువ్వు దగ్గరకు, పుష్పం దగ్గరకు. నెక్స్ట్ క్వశ్చన్, మసూచికి టీకాను కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు? First one Edward Jenner, second one Louis Pasteur, third one Y Subbarao, fourth one Alexander Fleming. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. First one is the right answer, Edward Jenner. So మసూచికి టీకాను కనుగొన్న శాస్త్రవేత్త ఎవరండి? Edward Jenner. మసూచికి టీకాను కనుగొన్న శాస్త్రవేత్త ఎడ్వర్డ్ జెన్నర్. నెక్స్ట్ క్వశ్చన్, ఆకులో పత్రరంధ్రాన్ని ఆవరించి ఉండే రక్షక కణాల సంఖ్య ఎంత? ఆకులో పత్రరంధ్రాన్ని ఆవరించి ఉండే రక్షక కణాల సంఖ్య ఎంత అంటే ఆప్షన్ ఫస్ట్ వన్ 4, సెకండ్ వన్ 3, third one 2, fourth one 1. So comment చేయడానికి ప్రయత్నం చేయండి, ఎందుకంటే మీకు ఆన్లైన్ ఎగ్జామ్ మాక్సిమం కండక్ట్ చేస్తున్నారు. సో మీకు ఇదే విధంగా ఉండి ఉండొచ్చు. సో అక్కడ మీకు మైండ్ సెట్ వేరేగా ఉంటుంది, మనం పేపర్ మీద రాసేది వేరేగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మీరు ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి, జస్ట్ ట్రై చేయడానికి ట్రై చేయండి. Okay, third one is the right answer, 2. ఆకులో పత్రరంధ్రాన్ని ఆవరించి ఉండే రక్షక కణాల సంఖ్య ఎంతమ్మా? 2. ఆకులో పత్రరంధ్రాన్ని ఆవరించి ఉండే రక్షక కణాల సంఖ్య 2 అండి. నెక్స్ట్ క్వశ్చన్, ఎలక్ట్రిక్ హీటర్ నందలి ఫిలమెంట్ దీంతో తయారు చేయబడి ఉంటుంది. First one tungsten, second one nichrome, third one magnesium, fourth one copper. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి.
Second one is the right answer, nichrome. Electric heater నందలి filament అనేది నిక్రోమ్తో తయారు చేయబడి ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, భూకంప తీవ్రతను నిర్ధారించే స్కేల్ ఏది? ఫస్ట్ వన్ జ్యామితి scale, second one Kelvin scale, third one Richter scale, fourth one centigrade scale. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer, Richter scale. భూకంప తీవ్రతను నిర్ధారించే స్కేల్ ఏదమ్మా? Richter scale. భూకంప తీవ్రతను నిర్ధారించే scale Richter scale. Next question, ZBNF అనగా? So first one zone of best natural food, second one zero budget nutrient formation, third one zero budget natural farming, fourth one zero budget national farming. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. So third one is the right answer, zero budget natural farming. ZBNF అనగా zero budget natural farming, zero budget natural farming. Next question, దేశవ్యాప్తంగా రోడ్డు భద్రతా వారం జరుపుకున్న సమయం ఏది? ఫస్ట్ వన్ డిసెంబర్ మొదటి వారం, సెకండ్ వన్ జనవరి మొదటి వారం, థర్డ్ వన్ మార్చి రెండో వారం, ఫోర్త్ వన్ ఏప్రిల్ మొదటి వారం. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. ఆన్సర్ కామెంట్ చేస్తారా మరి? So second one is the right answer, జనవరి మొదటి వారం. దేశవ్యాప్తంగా రోడ్డు భద్రతా వారం జరుపుకునే సమయం జనవరి మొదటి వారం అండి. నెక్స్ట్ క్వశ్చన్, కణంలోని గరుకు అంతర్జీవ ద్రవ్యజాల ఉపరితలంపై ఉండే రేణువుల వంటి నిర్మాణాలు ఏవి? First one mitochondria, second one రైబోజోమ్లు, third one ప్లాస్టిడ్లు, fourth one లైజోజోమ్లు. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, రైబోజోమ్లు. కణంలోని గరుకు అంతర్జీవ ద్రవ్యజాల ఉపరితలంపై ఉండే రేణువుల వంటి నిర్మాణాలు రైబోజోమ్లండి. నెక్స్ట్ క్వశ్చన్, శుక్రకణానికి శక్తిని ఇచ్చేది ఏది? ఫస్ట్ వన్ కేంద్రకం, సెకండ్ వన్ తోక, third one mitochondria, fourth one తల. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Third one is the right answer, mitochondria. శుక్రకణానికి శక్తిని ఇచ్చేది మైటోకాండ్రియా. ఓకేనా? శుక్రకణానికి ఏదమ్మా శక్తిని ఇస్తుంది? మైటోకాండ్రియా. మైటోకాండ్రియా అనేది కణానికి శక్తిని ఇస్తుంది. కణశక్తి ఆధారాలు అంటారు కదా మైటోకాండ్రియాలని. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ఆపదలో ఉన్న మొక్క జాతిని గుర్తించండి. ఫస్ట్ వన్ వెదురు, సెకండ్ వన్ చింత, థర్డ్ వన్ కాకర, ఫోర్త్ వన్ సర్పగంధి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ మన ఛానల్కి సంబంధించి అకాడమీ టెక్స్ట్ బుక్స్ అవనివ్వండి, PDFs ఇంకా మెటీరియల్ PDFs అవనివ్వండి, and other question bit banks PDFs అవనివ్వండి, ఇలా ఏ PDF అయినా మన టెలిగ్రామ్ ఛానల్లో అవైలబుల్గా ఉంటాయి. టెలిగ్రామ్ ఛానల్ లింక్స్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అవి ఒకవేళ ఓపెన్ కాకపోతే టెలిగ్రామ్ ఓపెన్ చేసి Ratna Competitive Exams Library అని సెర్చ్ చేస్తే మన టెలిగ్రామ్ ఛానల్ ఒకటి, టెలిగ్రామ్ గ్రూప్ ఒకటి, రెండు కనిపిస్తే రెండింట్లో జాయిన్ అయిపోండి. అర్థమైందా? టెలిగ్రామ్ ఛానల్లో PDFలు ఉంటాయి, టెలిగ్రామ్ గ్రూప్లో మిగతా అడ్మిన్స్ క్విజెస్ కండక్ట్ చేస్తుంటారు. ఆన్సర్ వచ్చేసరికి fourth one is the right answer, సర్పగంధి. ఆపదలో ఉన్న మొక్క జాతి ఏదమ్మా? సర్పగంధి. నెక్స్ట్ క్వశ్చన్, భూమి చుట్టూ చంద్రుడు పరిభ్రమించడానికి పట్టే రోజులు ఎన్ని? ఫస్ట్ వన్ 25 రోజులు, సెకండ్ వన్ 29 రోజులు, థర్డ్ వన్ 28 రోజులు, ఫోర్త్ వన్ 27 రోజులు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, 27 రోజులు. భూమి చుట్టూ చంద్రుడు పరిభ్రమించడానికి పట్టే రోజులు 27 రోజులండి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో స్పర్శ బలం ఏది? ఫస్ట్ వన్ గురుత్వాకర్షణ బలం, సెకండ్ వన్ అయస్కాంత బలం, థర్డ్ వన్ ఘర్షణ బలం, ఫోర్త్ వన్ స్థావర విద్యుత్ బలం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, ఘర్షణ బలం. స్పర్శ బలం ఏదమ్మా? ఘర్షణ బలం. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో భూగర్భంలో ఉన్న శిలలు నీటికి చెందని పదం. ఫస్ట్ వన్ పారగమ్య శిలలు, సెకండ్ వన్ అక్విఫైర్, థర్డ్ వన్ అపారగమ్య శిలలు. ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ ఇంగ్లీష్ మీడియంలో క్వశ్చన్ చూసుకోండి, మీన్ సీ లెవెల్ అనేసి ఇచ్చాడు. సో ఏది సరైన ఆన్సర్ అనేది?
So fourth one is the right answer అమ్మా, మీన్ సీ లెవెల్ అంట. క్రింది వాటిలో భూగర్భంలో ఉన్న శిలలు నీటికి చెందని పదం ఏది అంటే మీన్ సీ లెవెల్. సో దీన్ని ఒకసారి గూగుల్లో సెర్చ్ చేయండి. ఈ పదం అనేది నాకు కూడా ఇంగ్లీష్ మీడియం నేను కాదు, సో నాకు అంత ఐడియా అయితే లేదు. మీరు కామెంట్ చేయండి, ఓకేనా? మీరు గూగుల్లో సెర్చ్ చేసి అది ఆన్సర్ ఏంటి అనేది కామెంట్ చేయండి. లేదు మీకు ఆన్సర్ చేస్తే తెలిస్తే అది కామెంట్ చేయండి, నేను ఆ ఆన్సర్ని పిన్ చేస్తాను, పిన్. Okay, next question. Tundra ప్రాంతంలో ఈ నెలల్లో సూర్యుడు ఉదయించడం మొదలవుతుంది. First one February March, second one March to April, third one April to May, fourth one May to June. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ చాలామంది ఎక్కడైనా సరే మిస్టేక్స్ ఉంటే మీరు ఏం చేస్తారంటే ఆ మిస్టేక్ని సరి చేసి సరైన ఆన్సర్ కామెంట్ చేశారనుకోండి, నేను దాన్ని పిన్ చేసేస్తాను. అలాగా అదే మీరు ఇది మిస్టేక్ ఉంది అది మిస్టేక్ ఉందని చెప్పారనుకోండి, సో అది ఒక్కొక్కసారి నేను మీకంటే ఎక్కువ బిజీ నేనే ఉంటాను కదా, మీకు రోజుకి ఎన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. అదే ఎగ్జామ్ టైంలో అయితే చాలా వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను, నాకు అస్సలు టైం ఉండదు. సో మీరు అలా చేశారనుకోండి, నాకు మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు, మరికొంతమందికి మీరు ఆన్సర్ ఇచ్చిన వాళ్ళు కూడా అవుతారు. బుక్స్లో అవనివ్వండి, గవర్నమెంట్ అవనివ్వండి, ఎందులో అయినా సరే మిస్టేక్స్ లేకుండా ఏది ఉండదు. సో మీరు దయచేసి కొంచెం ఆ విషయంని గుర్తుపెట్టుకోండి. సో ఆన్సర్ వచ్చేసరికి first one is the right answer, February to March. Tundra ప్రాంతంలో ఫిబ్రవరి నుంచి మార్చ్ నెలలో సూర్యుడు ఉదయించడం మొదలవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలోనే అత్యధిక వైద్య కళాశాలలు ఉన్న దేశం ఏది? First one USA, second one Australia, third one భారతదేశం, ఫోర్త్ వన్ ఇంగ్లాండ్. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, భారతదేశం. ప్రపంచంలోనే అత్యధిక వైద్య కళాశాలలు ఉన్న దేశం భారతదేశం. నెక్స్ట్ క్వశ్చన్, నాయంకర వ్యవస్థ వీరికి సంబంధించింది. First one Rudramadevi, second one Prithviraju, third one అశోకుడు, ఫోర్త్ వన్ కృష్ణదేవరాయలు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, Rudramadevi. Nayankara వ్యవస్థ రుద్రమదేవికి సంబంధించిందండి, ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో భిన్నమైన దాన్ని గుర్తించండి. ఫస్ట్ వన్ అధ్యక్ష తరహా విధానం యుఎస్ఏ, సెకండ్ వన్ పార్లమెంటరీ తరహా విధానం భారతదేశం, థర్డ్ వన్ ప్రత్యక్ష ప్రజాస్వామ్యం చైనా, ఫోర్త్ వన్ కమ్యూనిస్ట్ విధానం యుఎస్ఎస్ఆర్. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Third one is the right answer. ప్రత్యక్ష ప్రజాస్వామ్యం చైనా. క్రింది వాటిలో భిన్నమైన దాన్ని ఇది మనకి ప్రత్యక్ష ప్రజాస్వామ్యం చైనా. అలాగే అధ్యక్ష తరహా విధానం యుఎస్ఏ, పార్లమెంటరీ తరహా విధానం భారతదేశం, కమ్యూనిస్ట్ విధానం యుఎస్ఎస్ఆర్. ఈ మూడు కూడా మనకి ఒకేలా ఉన్నవి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ఒక దేశాన్ని పరిపాలించే అధికారం ఉన్న వ్యక్తుల సమూహం. ఫస్ట్ వన్ ప్రభుత్వం, సెకండ్ వన్ రాజరికం, థర్డ్ వన్ చట్టం, ఫోర్త్ వన్ రాజ్యాంగం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer. ప్రభుత్వం. ఒక దేశాన్ని పరిపాలించే అధికారం ఉన్న వ్యక్తుల సమూహాన్ని ప్రభుత్వం అని అంటారు. Next question, Madras estate bill అమల్లోకి వచ్చిన సంవత్సరం ఏది? First one 1952, second one 1953, third one 1950, fourth one 1951. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి. ఇక్కడ చూసుకోండి, 139 క్వశ్చన్కి third one is the right answer 1950. Madras estate bill అమల్లోకి వచ్చిన సంవత్సరం 1950. Next question, Wings of Fire పుస్తక రచయిత ఎవరు? First one Om Prakash Valmiki, second one APJ Abdul Kalam, third one EV Ramaswamy, fourth one Pranab Mukherjee. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, APJ Abdul Kalam అండి. వింగ్స్ ఆఫ్ ఫైర్ పుస్తక రచయిత APJ Abdul Kalam. Next question, భారత రాజ్యాంగం చేత గుర్తించబడిన భాషలు ఏవి? First one 23, second one 22, third one 25, fourth one 21. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer 22. భారత రాజ్యాంగం చేత గుర్తించబడిన భాషలు 22 అండి. నెక్స్ట్ క్వశ్చన్, 1867 సంవత్సరంలో బొంబాయిలో ప్రార్థనా సమాజం స్థాపించిన వారు ఎవరు? First one MG Ranade, second one Keshav Chandra Sen, third one Swami Dayananda Saraswati, fourth one Rajaram Mohan Roy. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ అలాగే మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో డిస్క్రిప్షన్లో నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్నీ కూడా లింక్స్ ప్రొవైడ్ చేస్తాను. మన ఛానల్లో క్లాసెస్ ఉన్నాయి, బిట్స్ వీడియోస్ ఉన్నాయి, 1500 బిట్స్ వీడియోస్, 1000 బిట్స్ వీడియోస్ ఒక్కొక్క సబ్జెక్ట్కి సంబంధించి కూడా ఉన్నాయి. క్విక్ రివిజన్ మారథాన్ వీడియోస్ కూడా ఉన్నాయి ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి. సో ఖచ్చితంగా ఫాలో అవ్వండి, మీకు చాలా యూస్ఫుల్ కంటెంట్ అండి. ఆన్సర్ వచ్చేసరికి first one is the right answer, MG Ranade. 1867 సంవత్సరంలో బొంబాయిలో ప్రార్థనా సమాజం స్థాపించిన వారు ఎంజి రనడే అండి. నెక్స్ట్ క్వశ్చన్, ఆర్యులు క్రింది ఏ దేవతను పూజించలేదు? ఫస్ట్ వన్ యముడు, సెకండ్ వన్ శివుడు, థర్డ్ వన్ ఇంద్రుడు, ఫోర్త్ వన్ సూర్యుడు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, శివుడు. ఆర్యులు ఏ దేవతను పూజించలేదు అంటే శివుడిని పూజించలేదండి ఆర్యులు. నెక్స్ట్ క్వశ్చన్, MNREGA పథకం ఈ సౌకర్యాలు కలిగించడం ద్వారా గ్రామీణ ప్రాంత ప్రజల జీవన ప్రమాణాలు పెంచడానికి కృషి చేస్తుంది. ఫస్ట్ వన్ వైద్య సౌకర్యాలు, సెకండ్ వన్ విద్యా సౌకర్యాలు, థర్డ్ వన్ ఉపాధి సౌకర్యాలు, ఫోర్త్ వన్ విద్యుత్ సౌకర్యాలు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, ఉపాధి సౌకర్యాలు. MNREGA పథకం ఇక్కడ ఉపాధి సౌకర్యాలను కలిగించడం ద్వారా గ్రామీణ ప్రాంత ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపరచడానికి కృషి చేస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, భవిష్యత్తులో జరగబోయే సంఘటనలు ఊహించి చెప్పడం. ఫస్ట్ వన్ ప్రాగుక్తీకరించుట, సెకండ్ వన్ పరిశీలన, థర్డ్ వన్ వర్గీకరణ, ఫోర్త్ వన్ చరాల నియంత్రణ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, ప్రాగుక్తీకరించుట. భవిష్యత్తులో జరగబోయే సంఘటనలను ఊహించి చెప్పడం ప్రాగుక్తీకరించుట అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రయోగాలు చేసేటప్పుడు రీడింగులను దోషరహితంగా తీసుకొనుట. ఫస్ట్ వన్ విలువ కట్టడం, సెకండ్ వన్ హస్తలాఘవం, థర్డ్ వన్ సునిశితత్వం, ఫోర్త్ వన్ సహజీకరణం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, సునిశితత్వం. Third one is the right answer, సునిశితత్వం. ప్రయోగాలు చేసేటప్పుడు రీడింగులను దోషరహితంగా తీసుకొనుట సునిశితత్వం అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, తరగతి గది బోధనలో ఉపాధ్యాయుని పాత్ర తక్కువగాను విద్యార్థి పాత్ర ఎక్కువగాను ఉండవలననే అభిప్రాయపడిన వారు ఎవరు? First one Simpson, second one Fletcher మరియు Montessori, third one Briggs, fourth one John Locke. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, Fletcher మరియు మాంటిస్సోరి. తరగతి గది బోధనలో ఉపాధ్యాయుని పాత్ర తక్కువగాను విద్యార్థి పాత్ర ఎక్కువగాను ఉండవలెనని అభిప్రాయపడిన వారు ఫ్లెచర్ మరియు మాంటిస్సోరి. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలోని నలంద విశ్వవిద్యాలయంలో ప్రముఖంగా ఉపయోగించబడిన బోధనా పద్ధతి ఏది? ఫస్ట్ వన్ ఉపన్యాస పద్ధతి, సెకండ్ వన్ చర్చా పద్ధతి, థర్డ్ వన్ కథా పద్ధతి, ఫోర్త్ వన్ సాంఘీకృత ఉద్గార పద్ధతి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Second one is the right answer, చర్చా పద్ధతి. భారతదేశంలోని నలంద విశ్వవిద్యాలయంలో ప్రముఖంగా ఉపయోగించే బోధనా పద్ధతి చర్చా పద్ధతి అండి. నెక్స్ట్ క్వశ్చన్, మాకప్స్ కీలుబొమ్మలు ఈ బోధనోపకరణాలకు చెందినవి. ఫస్ట్ వన్ ప్రదర్శన పరికరాలు, సెకండ్ వన్ ప్రతిక్షేపణ పరికరాలు, థర్డ్ వన్ త్రిమితీయ పరికరాలు, ఫోర్త్ వన్ గ్రాఫిక్ బోధనా పరికరాలు. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer. Third one is the right answer, త్రిమితీయ పరికరాలు. మాకప్స్ కీలుబొమ్మలు ఈ బోధనోపకరణాలకు చెందినవి త్రిమితీయ పరికరాలు అండి. ఇది రైట్ ఆన్సర్. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, డాక్టర్ కోబిన్ విశ్లేషణ చార్టు ప్రకారం చూడడం ద్వారా ఎంత శాతం అంశాన్ని స్మృతిలో ఉంచుకోవచ్చు? First one 70%, second one 30%, third one 50%, fourth one 90%. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మీ అందరు సపోర్ట్ ఇవ్వండి. మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నా, ఖచ్చితంగా మీ సపోర్ట్ ఇవ్వండి అమ్మా. సో మనకి సంబంధించి ఎవరైనా డబ్బులు గుంజడం కోసం మీకు ఏదైనా ట్రిక్స్ ప్లాన్ చేస్తే అవి మాత్రం అసలు ఇవ్వకండి. నేను ఎందుకంటే ఎవరి దగ్గర ఏ విధంగా కూడా నేను డబ్బులు తీసుకోను. మీకు బుక్స్ వీడియో చేసినప్పుడు కూడా వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని నేను బుక్స్ వీడియో కూడా చేయను. ఎందుకంటే నాకంటూ కొన్ని ఎథిక్స్ ఉన్నాయి, నేను వాటిని మాత్రమే ఫాలో అవుతూ ఉంటాను. సో మీరు కూడా మోసపోవద్దు. నన్నే మోసం చేయడానికి చూశారు మొన్న ఒకరు. ఏంటంటే మీ ఛానల్ క్లిక్ చేశాను, నాకు 1000 రూపాయలు పడిపోయింది, I mean cut అయిపోయింది, మీరు నాకు వేసేయండి అని. సో నాకు చాలా కోపం వచ్చింది. నేను అసలు నార్మల్గానే డబ్బులు తీసుకొని ఇంకా ఛానల్ క్లిక్ చేస్తే డబ్బులు ఎందుకు పోతాయి, ఒకసారి అది స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ అలాగే మీరు ఒకసారి బ్యాంక్ మేనేజర్ దగ్గరికి వెళ్ళి అది ఇన్నోవెన్స్ ఉంటుంది, అది తీసి నాకు తెచ్చి చూపించండి, అప్పుడు నేను ఒప్పుకుంటాను. అప్పుడు నేను మీకు కావాలంటే నా తప్పు ఉంది అంటే అప్పుడు ఒప్పుకొని చేస్తాను, కానీ నేను ఈలోగా చేయను అనేసి నన్నే బెదిరించడానికి ట్రై చేశారు. ఇంకా మిమ్మల్ని కూడా బెదిరించే అవకాశం ఉంది కాబట్టి కొంచెం ముందుగా జాగ్రత్త పడండి. మీరు రత్న మేడం అయితే అలా ఏం కాదు, ఓకేనా? ఆన్సర్ వచ్చేసరికి second one is the right answer అమ్మా, 30%. డాక్టర్ కోబిన్ విశ్లేషణ చార్ట్ ప్రకారం చూడడం ద్వారా ఎంత శాతం అంశాన్ని స్మృతిలో ఉంచుకోవచ్చు అంటే 30%. సో ఎప్పుడైతే నేను వాళ్ళకి అలా అడిగానో వాళ్ళు ఇంకా భయపడిపోయి లేదు madam, sorry madam, sorry madam, అవి స్క్రీన్ షాట్స్ కూడా నేను తీసి ఉంచాను, అందుకే ఇలాగే ఉపయోగపడతాయి అనేసి రేపు పొద్దున్న. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. సో మీరు మోసపోవద్దు, నన్ను కూడా మోసపోకుండా చేయండి. మీరు ఎందుకంటే నా స్టూడెంట్స్ మీరు నాకు సపోర్ట్గా ఉన్నారనుకోండి, నేను ఇదేనైనా జయించగలను అనే ఒక ఆలోచన ఉంటుంది. మీరు ఎంత సపోర్ట్ చేస్తే నేను అన్ని ఎక్కువ వీడియోస్ కూడా చేస్తూనే ఉంటాను. సో నేను ధైర్యాన్ని కోల్పోకుండా ఉండాలి అంటే నాకు బూస్టప్ ఎవరంటే మీరేనండి. మీరు లేకపోతే నేను లేను. సో మన ఛానల్కి మీ అందరి సపోర్ట్ ఖచ్చితంగా ఉంటుందని అనుకుంటున్నాను. సో ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అయిపోతూ ఉండండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.